డాక్టర్ శ్రీహరి హత్య కేసు మళ్లీ తెరపైకొచ్చింది. నలభై నాలుగు నెలల తరువాత ఇప్పుడు సిఐడికి అప్పగిస్తూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేసుకు సంబంధించి అప్డేట్ మనం చూస్తున్నాము. కృష్ణా జిల్లాలో డాక్టర్ శ్రీహరి హత్య కేసుకు సంబంధించి నలభై నాలుగు నెలల తరువాత ప్రస్తుతం ఈ కేసును సిఐడికి అప్పగిస్తూ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అవనిగడ్డలో నాడు డాక్టర్ శ్రీహరి హత్య కేసు సంచలనం సృష్టించింది. రెండు వేల ఇరవై నవంబర్ ఇరవైన అవనిగడ్డలోని ఇంట్లోనే శ్రీహరిని దారుణంగా చంపేశారు. ఆయన మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ కు వ్యాపార భాగస్వామిగా ఉండటంతో రాజకీయంగా ఈ హత్య చర్చనీయాంశమైంది. దీనిపై ఎందుకు పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగటం లేదని మొదటి నుండి జనసేన, టీడీపీ నేతలు ప్రశ్నిస్తూ వస్తున్నారు. దాదాపు నాలుగేళ్లవుతున్నా ఈ కేసు ఇప్పటికీ తేలలేదు. ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా శ్రీహరి హత్య కేసును విచారణ చేయిస్తామని పవన్ కళ్యాణ్ కూడా ప్రకటించారు. అందులో భాగంగానే డాక్టర్ శ్రీహరి హత్య కేసును సిఐడికి అప్పగించింది కూటమి ప్రభుత్వం. దీనిపై ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు టీడీపీ నేత మండలి బుద్ధప్రసాద్.
నేరరహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చెప్పన్న చంద్రబాబు గారి ప్రభుత్వం ఈ విషయంలో స్పందించి సిబిసిఐడి విచారణకు ఆదేశించినందుకు వారికి ప్రత్యేకించి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక ముందు ఇలాంటి హత్యలు ఎక్కడా జరగటానికి వీల్లేదు. జరిగినా కూడా పోలీస్ యంత్రాంగం స్పష్టంగా పనిచేసి దర్యాప్తు చేసి నిందితుల్ని పట్టుకునే విధంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా శాసనసభలో ఇదే విషయం చెప్పడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో గత నాలుగేళ్లుగా ఐదేళ్లుగా గత ఐదేళ్లుగా శాంతి భద్రతలు ఏ విధంగా క్షీణించాయో అటువంటి పరిస్థితులు ఉండకూడదు. అలాగే ఎటువంటి నేరాలు కూడా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే దేనికి ఈ ఈ మనకు అనేక హత్యలు జరిగాయి అవనిగడ్డ నియోజకవర్గంలో గతంలో, కానీ ఒక శాంతియుత వాతావరణం వల్ల మనం ఏర్పాటు చేసుకున్నాం.